హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేనైతే కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. దానికోసం కాకరకాయలు అయితే నేను కట్ చేసి ఉప్పు వేసి కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇది ఫ్రై చేస్తాను. చూడండి, స్టవ్ పై అయితే గిన్నె పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుంటాను. చూడండి, ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం ఒక పావు సగం వేసుకున్నానండి ఆయిల్ అయితే. అలాగే ఇప్పుడు ఈ కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు వేసుకుంటానండి. ఇవి కొంచెం ఉప్పు వేసి బాగా ఇట్లా పిసికేసాను, కొంచెం చేదు పోవాలని. అలాగే కడిగి వేసుకున్నాను మంచిగా. ఇందులోనైతే నేను ఉప్పు ఏం వేయనండి. ఎందుకంటే నేను ఆల్రెడీ ఉప్పు వేసి కడిగిన వీటిని, దీనికి ఉప్పు పట్టి ఉంటుంది. అందుకోసమే నేనైతే ఇప్పుడు మళ్ళీ ఇవి ఫ్రై అవ్వడం కోసం ఉప్పు అయితే వేయట్లేదు, లాస్ట్లో కొంచెం వేసుకుంటాను. ఇప్పుడు ఇది 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. కాకరకాయలు చూద్దామండి. నేనైతే మధ్యలో ఒకసారి కలిపేసుకున్నాను, ఎందుకంటే ఫ్రై కదా, కొంచెం స్లోగానే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి అండి. నేను మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుంటాను. కాకరకాయలు చూద్దామండి. కాకరకాయలు అయితే కొంచెం ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు వేసుకుంటున్నాను కొంచెం. అలాగే ఒక చిన్న ఉల్లిగడ్డ, ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసుకున్నానండి, అవి కూడా వేస్తున్నాను. ఇవన్నీ ఒకసారి కలిపేసుకుందాం. బాగుంటుంది ఇలా పైనుంచి ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకుంటే ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాల పౌడర్ వేసుకుంటాను. కొంచెం ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను.
ఇది కూడా ఒకసారి కలిపేసుకుందాం. నేనైతే ఉప్పు వేయలేదు, ఎందుకంటే ఈ ముక్కలకు ఆల్రెడీ కొంచెం ఉప్పు ఉందండి. లాస్ట్లో కొంచెం వేసుకుంటాను. ఇప్పుడు మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుంటాను. ఈ ఫ్రై కదండి, కొంచెం ఇట్లా బ్రౌన్ కలర్ అవ్వాలి, అందుకోసమే కొంచెం ఎక్కువసేపు పెడుతున్నాను. ఇప్పుడైతే నేను కొంచెం వెల్లుల్లి వేసుకుంటున్నానండి. వెల్లుల్లి అంటే ఎల్లిపాయలండి. అసలు ఈ వెల్లుల్లి అంటే నాకు కూడా కన్ఫ్యూజ్ అయిపోతుంది. మేమైతే వీటిని ఎల్లిపాయలు అంటామండి. <laughs> ఎల్లిపాయలు వేసుకున్నాను నేను. ఇలా కొంచెం ఫ్రై అవ్వాలని నేనే ఎక్కువ ఫ్రై చేస్తున్నాను. అలాగే ఇదిగోండి కొంచెం కారం వేసుకుంటున్నాను. అలాగే ఉప్పు వేయలేదని అన్నాను కదా, కొంచెమే ఉప్పు వేసుకుంటున్నాను, ఎక్కువ వేయట్లేదు. ఇదిగోండి కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి కలిపేసుకుందాం. చూడండి ఒక్క 2 నిమిషాలు అలా పెట్టేస్తాను నేను. చూడండి ఇదిగోండి కాకరకాయ ఫ్రై అయితే అయిపోయిందండి. హాఫ్ కేజీ కాకరకాయలు అయితే ఎంత అయింది చూడండి. చూడండి కర్రీ కనబడుతుందా? కాకరకాయ ఫ్రై అయితే మా స్టైల్లో మేము ఇంట్లో ఎలా చేసుకుంటామో అదే వంటలు నేను చూపిస్తున్నానండి. ఈ కాకరకాయ ఫ్రై వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఓకే అండి, బాయ్.